బిక్కవోలు శ్రీ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి షష్ఠి మహోత్సవం సందర్భంగా ఏర్పాట్లను పరిశీలించి స్వామివారిని దర్శించుకున్న ఆనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి. బిక్కవోలు మండలం బిక్కవోలు శ్రీ గోలింగేశ్వర కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి షష్ఠి మహోత్సవం సందర్భంగా ఏర్పాట్లను పరిశీలించి శ్రీ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని దర్శించుకున్న ఆనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ కార్యక్రమంలో ఆనపర్తి నియోజకవర్గ ఎన్డీఏ నాయకులు, ఆలయ కమిటీ సభ్యులు, బిక్కవోలు మండల ఎన్డీఏ నాయకులు, బిక్కవోలు గ్రామ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. బిక్కవోలు కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠీ మహోత్సవాలు రాత్రి నుంచి ప్రారంభమవుతాయి. తెలుగు రాష్ట్రాల్లో అత్యంత ప్రాచుర్యం చెందిన బిక్కవోలు కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈ ఆలయం తూర్పు చాళుక్యుల కాలం నుంచి ఉన్న ఆలయం, అత్యంత పురాతనమైనది, ప్రాశస్తమైనది. రేపు తెల్లవారుజామున 1 గంట ప్రాంతంలో తీర్థ బిందుతో రేపు కార్యక్రమాలు మొదలుపెట్టి 6 రోజుల పాటు ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా రేపటి నుంచి తెలుగు రాష్ట్రాల నుంచి దాదాపుగా 1,00,000 మంది భక్తులు స్వామిని దర్శించుకోవడానికి రావడం జరుగుద్ది. అదేవిధంగా 3 రోజుల పాటు దాదాపుగా 2,25,000 నుంచి 2,50,000 మంది వరకు భక్తులు ఈ ఆలయానికి విచ్చేస్తారు. అందుకోసం వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా, ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ జరగకుండా ప్రభుత్వం తరఫు నుంచి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు ఏదైతే టీచర్స్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికకి సంబంధించి కోర్టు ఉన్న సందర్భంలో అధికారులు మేము సమన్వయంగా ముందుకు వెళ్ళడం కోసం ఎన్నికల కోడ్ అడ్డొస్తున్నప్పటికీ కూడా అన్ని విధాలుగా ఇటు ఉత్సవ కమిటీ పల్లి శ్రీనివాసరెడ్డి గారు కానీ, చౌదరి గారు కానీ, మిగిలిన నాయకులందరూ ఇక్కడ దీన్ని అదేవిధంగా జనసేన నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు అందరం కలిసి ఒక సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. భక్తులకి సౌకర్యవంతంగా ఉండాలి, అన్ని విధాలుగా ఆహారం అందించాలి, ఏ విధమైన ఇబ్బంది లేకుండా చూసుకోవాలనే లక్ష్యంతో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అనేక మంది భక్తులు కూడా ఈ కార్యక్రమం నిర్వహణ కోసం భూరి విరాళాలు ఇవ్వడం, ప్రోత్సహించడం జరుగుతూ ఉంది. వారందరికీ మీడియా తరఫు నుంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. అదేవిధంగా శానిటేషన్ కానీ, వైద్య ఆరోగ్య శాఖ నుంచి మెడికల్ క్యాంపులు కానీ, అంబులెన్సులు రెడీగా ఉంచడం కానీ, ఫైర్ ఇంజిన్ రెడీగా ఉంచడం కానీ, ఇవన్నీ ప్రభుత్వం తరఫు నుంచి అధికారులు ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు. మరి ఏదైతే బందోబస్తుకు సంబంధించి ఎస్పీ గారు కూడా వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమాలు నిర్వహించుకుని వారికి తగు సూచనలు చేయడం జరిగింది. అదేవిధంగా దేవాదాయ శాఖ అధికారులు అందరూ రావడం, అన్ని విధాలుగా అత్యంత ప్రాశస్త్యం చెందిన తెలుగు రాష్ట్రాల్లో ఇంత ప్రాశస్త్యం చెందిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం మరొకటి లేదు.
ముఖ్యంగా పూర్వకాలం నుంచి కూడా ఇక్కడ ఈ షష్ఠి ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించడం అనేది ఒక ఆనవాయితీగా జరుగుతూ ఉంది. ఈ గ్రామంలో ఈ వారం రోజుల పాటు పండగ వాతావరణం నెలకొంది. ఎవరింటికి వాళ్ళు బంధువులు రావడం, వారంతా దర్శనం చేసుకోవడం, ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇక్కడ పండుగ జరుపుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది. అదేవిధంగా ఇక్కడ లక్ష్మీ గణపతి ఆలయం ఉండడం, మళ్ళీ ఈ భక్తులందరూ కూడా ఇటు లక్ష్మీ గణపతిని దర్శనం చేసుకోవడం, ఈ విధంగా వారం రోజుల పాటు ఇక్కడ ఆధ్యాత్మిక వెల్లి విరిసే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఉత్సవ కమిటీ అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. భక్తులందరికీ విజ్ఞప్తి చేసేది ఒకటే, మీరందరూ కూడా ఇటు ప్రభుత్వంతో ఇటు ఉత్సవ కమిటీతో సహకరించండి. అందరికీ దర్శనం కల్పించే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుద్ది. ఎటువంటి సమస్య వచ్చినా ఉత్సవ కమిటీ దృష్టికి కానీ అధికారుల దృష్టికి కానీ తీసుకొచ్చినట్టయితే తక్షణమే ఆ విషయాన్ని పరిష్కరించడం జరుగుతుంది. ఎవరు ఆవేశాలకు లోను కావడం కానీ సమన్వయ లోపం వల్ల ఇబ్బంది పడే పరిస్థితులు తీసుకురావద్దని అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ ఆ కుమార సుబ్రహ్మణ్యేశ్వరం ఆశీస్సులతో ఈ కార్యక్రమం అత్యంత విజయవంతంగా సాగడం కోసం అందరూ సహకరించమని పేరు పేరున విజ్ఞప్తి చేసుకుంటూ, ముఖ్యంగా మీడియా మిత్రులు కూడా విజ్ఞప్తి చేసేది, ఈ ఆధ్యాత్మికతని వెల్లివిరిసే పరిస్థితుల్ని రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ప్రచారం చేయడంలో మీరు కూడా ప్రముఖ పాత్ర పోషించమని విజ్ఞప్తి చేసుకుంటా.